Welcome to MASS TV. Kakinada Elwin పేటలో సెంటినరీ ఆంధ్ర బాపిస్ట్ ఆలయ శతాబ్ది ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుందని church pastor Bhaskar Gershom, president Raj Kumar, secretary Gollamandula Rajesh, treasurer Vemagiri Isaac Prabhakar పేర్కొన్నారు. కాకినాడ ఎల్విన్ పేటలో సెంటినరీ ఆంధ్ర బాపిస్టు ఆలయ శతాబ్ది ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతుందని church pastor Bhaskar, president Rayya Raj Kumar, secretary Gollamandula Rajesh, treasurer Vemagiri Isaac Prabhakar పేర్కొన్నారు. చర్చిలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. జిల్లా నలుమూలల నుంచి దాదాపు 500 మంది విశ్వాసకులు ఈ వేడుకల్లో పాల్గొనడం జరుగుతుందన్నారు. విద్య, వైద్యం అందించే విధంగా ఈ సంఘం పనిచేయడం జరిగిందన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాలకి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టమన్నారు. ఈ వేడుకలకు సీనియర్ పాస్టర్ జెఫన్యా పీటర్ ముఖ్య ప్రసంగికులుగా వ్యవహరించడం జరుగుతుందన్నారు. కాకినాడలో ఉన్న బాపిస్టు సంఘాల ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాల్గొంటారని తెలిపారు. చర్చి యొక్క విత్తనం 1924లో డిసెంబర్ 26న స్థాపించారని, 46 మంది సభ్యులతో ఉన్న ఆంధ్ర బాపిస్టు సంఘానికి 300 మంది సభ్యులుగా ఉన్నారని తెలిపారు. ఈ చర్చను కెనడియన్ బాపిస్టు మిషనరీస్ జాకేగ్ స్థాపించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ సెంటినరీ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ సంఘపక్షంగా కార్యదర్శిగా నేను మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు గొల్లమందల రాజేష్. ఈ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ యొక్క సెక్రటరీగా నేను పనిచేస్తున్నాను. ముఖ్యంగా మా సంఘం గురించి చెప్పాలంటే ఇది 1924వ సంవత్సరంలో ఏర్పడింది. కరెక్ట్గా ఈ రోజుకి 100 సంవత్సరాలు అవుతుంది. మేమంతా కూడా ఇంతకుముందు క్రేక్ చర్చ్కి వెళ్ళేవాళ్ళం. ప్రస్తుతం DM&H office ఎక్కడైతే బంగ్లా ఉందో ఆ ప్రాంతంలో నివాసం ఉండేవారు. అయితే ఆ క్రేక్ చర్చ్ నుంచి ఎల్విన్ దొరగారు కాకినాడ జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో ఆయన ఈ స్థలాన్ని మాకు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి మేము ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సంఘానికి రావడం మొదలుపెట్టాం. అయితే ఎల్విన్ దొరగారి కంటే ముందు ఈ యొక్క ప్రాంతాన్ని ఆనందపురంగా పిలువబడేది. అయితే ఆయన ఎల్విన్ దొరగారు ఈ యొక్క ప్రాంతాన్ని డెవలప్ చేసి ఇక్కడ మాకు నివాసయోగ్యంగా ఉండడానికి నివాసాలు ఏర్పాటు చేయడం వల్ల అక్కడ నుంచి వచ్చిన కొన్ని ఫ్యామిలీస్ ఈ సంఘానికి వెళ్ళడం మొదలుపెట్టారు. 46 మందితో 1924లో 46 మందితో ఈ యొక్క సంఘం స్థాపించబడింది. ప్రస్తుతానికి ఈ యొక్క సంఘంలో 300 మంది సభ్యులు ఉన్నారు. అప్పుడు గుడి బడి కాన్సెప్ట్గా స్కూల్ని కూడా రన్ చేసేవారు. ఆధ్యాత్మికంగానే కాకుండా విద్యావంతులను కూడా చేశారు క్రేగ్ దొరగారు. క్రేగ్ దొరగారు ఇక్కడే కాదు కానీ ఉయ్యూరు, ఆకివీడు చాలా ప్రాంతాల్లో ఆయన సేవ చేశారు. ఆయన కుమార్తె, ఆయన భార్య కూడా ఇక్కడే చనిపోవడం జరిగింది. వారి యొక్క త్యాగాల మీద ఈ యొక్క పునాది ప్రారంభించబడిన సంఘం ఎన్ని సంవత్సరాలు, 100 సంవత్సరాలు పూర్తి చేసుకోవడానికి దేవుడు కృప చూపించారు. అందుని బట్టి సంఘపక్షంగా మీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
Media మిత్రులకు ప్రభునామములో వందనాలు తెలియజేస్తున్నాను. సెంటినరీ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ ఎల్విన్పేట ప్రెసిడెంట్గా నా పేరు రయ్య రాజ్ కుమార్. 1874 సంవత్సరం కెనడియన్ బ్యాప్టిస్ట్ మిషన్ వారు ఈ ప్రాంతానికి వచ్చి మరి అవనిగడ్డ నుండి సోంపేట వరకు వారు ఈ యొక్క మిషనరీ పరిచర్యలను మొదలుపెట్టారు. ఆ క్రమంలో మా సంఘాన్ని 1924లో స్థాపించడం జరిగింది. దీనికి మూలరాయి రెవరెండ్ జాన్ క్రేగ్ గారు వేయడం జరిగింది. కెనడియన్ బ్యాప్టిస్ట్ మిషన్ వారు మరి విద్య, వైద్య, ఆధ్యాత్మిక సేవలను అప్పటి బడుగు బలహీన పేదవారి కొరకు ఏర్పాటు చేసి వారు ఎంతో పురోగతిని సాధించి ఈరోజు సమాజం, క్రైస్తవ సమాజం ఇంత చక్కగా మరి దేవుణ్ణి ఆరాధించుకుంటుందంటే దానికి కారణం వారు చేసినటువంటి ప్రాణత్యాగాలు. సో అదే క్రమంలో మా సంఘం మరి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ మమ్మలను ఈ 100 సంవత్సరాలు కార్యక్రమంలో మేము కార్యవర్గంగా ఇక్కడ ఉండటం మేము ఎంతో గొప్ప భాగ్యంగా మేము దీన్ని తలుస్తున్నాం. మరి వారు ఏదైతే విడిచిపెట్టి వెళ్ళారో వారి సేవలను మరి మేము కొనసాగించాలనే ఉద్దేశంతో మా యొక్క సంఘము, మా సంఘ సభ్యులు, కార్యవర్గం అంతా కూడా మేము ముందుకు ఆ విధంగా కొనసాగటం జరుగుతుంది. దేవుడు మాకు సహాయం చేసి నడిపిస్తున్నాడు. మేము అదే విధంగా ఇక్కడ ఎన్నో మరి గొప్ప గొప్ప సంఘాలు కాకినాడలో ఉన్నాయి. అయినప్పటికీ మరి వారు ఎవరూ చేయలేనటువంటి కార్యక్రమాలను దేవుడు చిన్న సంఘమైనటువంటి మా సంఘానికి ఆ ఆధిక్యతనిచ్చాడు. దాన్ని బట్టి మేము ఎంతో దేవునికి కృతజ్ఞతలు అయి ఉన్నాము.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ప్రభు పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. చెప్పబడిన రీతిగా 1924వ సంవత్సరంలో ఇది స్థాపించబడి ఈ రోజుకి 2024వ సంవత్సరము డిసెంబర్ 26కి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మా సంతోషంలో పాలు పంచుకుంటున్న మీ అందరికీ కూడా ప్రభు పక్షాన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ 100 సంవత్సరాలు సంఘము అనేక కష్టాలు, అనగా ఆర్థికంగా కానీ, అధిక నాయకత్వం వల్ల కానీ, అనేక ఇబ్బందుల వల్ల సంఘము ఇబ్బంది పడినప్పటికీ దేవాది దేవుడు మా యందు కృప చూపించి ఆర్థికంగాను, సంఖ్యాపరంగాను, క్రియాశీలతలోను, నాయకత్వంలోను అన్నిటిలోనే చక్కగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి విధానం మాకెంతో నచ్చింది. దేవుడికి దాన్ని బట్టి వందనాలు తెలియజేస్తున్నాము. మా సంఘము అనేక కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తున్నాము. యూట్యూబ్ లైవ్లో కానీ, మిషనరీ సేవలో కానీ, బైబిల్ స్టూడెంట్స్ని తయారు చేయడంలో కానీ, అనేకంగా యూత్ని తయారు చేయడంలో కానీ, స్త్రీల సమాజాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, సండే స్కూల్ని అభివృద్ధి పరచడంలో కానీ ఈ 100 సంవత్సరాల్లో మేము చేసిన ఈ పనులను బట్టి దానికి సహాయం చేసిన దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా నిన్నటి దినము క్రిస్మస్ ఆనందదాయకంగా మేము చేసుకోగలిగాము. జనవరి 1ని నూతన సంవత్సర వేడుకలు కూడా చక్కగా చేసుకోగలడానికి దేవాది దేవుడు కృప చూపిస్తాడని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ, క్రైస్తవ సమాజానికి యేసుక్రీస్తు నామములో వందనాలు. అలాగే మరి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. మరి ఇప్పుడే మనం ఈ మాటలు విన్నాం. 2024వ సంవత్సరం మరి మా ఆంధ్ర బాప్టిస్ట్ చర్చ్ యొక్క శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. వాస్తవానికి 26వ తారీఖు డిసెంబరు మరి దీన్ని ప్రారంభ దినం. అయితే ఈ శత జయంతి ఉత్సవాల్ని, ఈ యానివర్సరీ జరుపుకోవడం మాత్రమే కాదని మేము 1999వ సంవత్సరం నుంచే ఈ కార్యక్రమాల్ని ప్రారంభించాము. అంటే 2023, 2024 ఈ 12 నెలల్లో బైబిల్ ఏదైతే బోధిస్తుందో, మరి మిషనరీస్ ఏ మోటోతో ఈ సంఘాలను ప్రారంభించారో అందుకు బైబిల్ వచనాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన 12 కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకనంటే ఈ 12 కార్యక్రమాలు ద్వారా శత జయంతి ఉత్సవాలు ప్రారంభించి రేపు ముగింపు ఉత్సవాన్ని మేము జరుపుకోబోతున్నాం. కాబట్టి ఈ ముగింపు ఉత్సవం ద్వారా దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు సాయంత్రం జరగబోతున్న మరి 6 గంటలకి శత జయంతి ముగింపు ఉత్సవానికి ఆహ్వానిస్తున్నాం. ఈ సంఘం ఇంకా నానాటికి వృద్ధి చెందాలని మీ అందరూ ప్రార్థనలు, ఆశీస్సులు కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you అని అంటారు.